Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి LNSS bulls luck నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, మార్కాపురం జిల్లా వారి సీనియర్ జత అండి. జత వచ్చేసి సీనియర్స్ విభాగంలో దిగిన సీనియర్స్ విభాగంలో వరుసగా రెండు మొదటి బహుమతి సాధించడం జరిగిందండి. జత వచ్చేసి ఈ గిత్త వచ్చేసి నంది అండి. సీనియర్స్ విభాగంలో దిగిన రెండు పందాలు కూడా మొదటి బహుమతి సాధించిందండి గిత్త వచ్చేసి. ఈ గిత్తని రీసెంట్గా కొనుగోలు చేశారండి. 10,50,000 కొనుగోలు చేశారు ఈ గిత్తని, నందిని. వైఎస్ఆర్ బుల్స్ ఎర్రమల సోహిత్ రెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. సీనియర్స్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ చేద్దాం ఈ జత కూడా వచ్చేసి. లక్కు నాగ శివశంకర్ గారి సీనియర్ జత. ఈ జత డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయండి. జత వచ్చేసి వరుసగా రెండు మొదటి బహుమతులు సాధించాయండి ఈ జత వచ్చేసి దిగిన రెండు పందాలు. నంది అండి గిత్త పేరు వచ్చేసి.
Thank you.